రైతన్నా, ఆరుగాలం కష్టపడుతున్నావు, పెట్టుబడి పెడుతున్నావు, కానీ నువ్వు కొన్న యంత్రం నీకు పనిని మాత్రమే ఇస్తోంది, డబ్బును వెనక్కిస్తోందా? ఇది మారడానికి వచ్చింది మీ రైతు మిత్ర. ఇది కేవలం పరికరాలు అమ్మే సంస్థ కాదు, రైతు జీవితాన్ని మార్చే ఒక అద్భుత అవకాశం. మా దగ్గర మార్కెట్ కంటే తక్కువ ధరకి 9 రకాల హై క్వాలిటీ వ్యవసాయ పరికరాలు లభిస్తాయి. అంతేకాదు, 1 ఇయర్ ఫుల్ రీప్లేస్మెంట్ వ్యారంటీ కూడా. మీరు రైతు మిత్రలో చేరి ఈ విషయాన్ని మీ తోటి రైతులకు చెబితే చాలు, మీ రెఫరెన్స్ ద్వారా కొన్న ప్రతి పరికరానికి ₹500 డైరెక్ట్ బోనస్ మీ బ్యాంకు ఖాతాలో పడుతుంది. అంతేనా, వారు వేరే వారికి చెప్పినా ఆ సేల్ మీద కూడా మీకు కమిషన్ వస్తూనే ఉంటుంది. ఒక్కసారి కొనండి, జీవితాంతం సంపాదించండి. ఇప్పుడు మరో బంపర్ ఆఫర్, జిల్లా వారీగా లక్కీ డిప్. మొత్తం 150 బహుమతులు, పవర్ వీడర్స్ 10, స్ప్రేయర్స్ 20, బ్రష్ కటర్స్ 20కి పైగా, సీడర్స్ 20, ఇంకా మరెన్నో గెలుచుకునే ఛాన్స్. గుర్తుంచుకోండి, ఎవరు ఖాళీ చేతులతో వెళ్లరు. గ్యారంటీగా గిఫ్ట్ లేదా క్యాష్ బ్యాక్ పక్కా. ఇంకెందుకు ఆలస్యం? వస్తువు కొని జేబు ఖాళీ చేసుకుంటారా, లేక రైతు మిత్రులు కొని భవిష్యత్తుపై పెట్టుబడి పెడతారా? మరిన్ని వివరాలకు ఇప్పుడే కాల్ చేయండి 9866211430.